star మాలో ప్రసారమవుతున్న పాపే మా జీవనజ్యోతి సీరియల్లో టీగా అలియాస్ ఆనందిగా చాలా అద్భుతంగా నటిస్తుంది. ఆనంది సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసింది. అది తను ఈటీవీలో ప్రసారం కాబోతున్న వసుంధర అనే సీరియల్లో మెయిన్ రోల్లో హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. తను షూటింగ్ లొకేషన్లో దిగిన ఫొటోస్ని షేర్ చేసి ఈ విధంగా ట్యాగ్ చేసింది. ఆల్ your blessings అని ట్యాగ్ చేసింది. అంతేకాకుండా ఒక వీడియోని కూడా తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. మీరు ఇప్పటి వరకు నన్ను కుట్టిగా ఎంతగానో ఆదరించారు, అలాగే ఇప్పుడు వసుంధర సీరియల్లో నేను యాక్ట్ చేస్తున్నాను, నాకు మీ బ్లెస్సింగ్స్ ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని చెప్పుకొచ్చింది. ఈ serial director maybe Gorintaku serial director అనుకుంటా, నిఖిల్ కూడా ఈ ప్రోమోని ట్యాగ్ చేసి ఆల్ the best అని ట్యాగ్ చేశారు. ఆ ఫొటోస్ వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.
Paape Maa Jeevana Jyothiకి ఎంత సపోర్ట్ ఇచ్చారో అంతే సపోర్ట్ నేను వసుంధరకు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much.